హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇంక ఇవాళ మార్గశిర లక్షవారం కదా, margasiramasam మొదటి గురువారం. అందరికీ margasiramasam మొదటి గురువారం శుభాకాంక్షలు అండి. పూజ అయితే చేసుకోవడానికి ప్రసాదం అయితే చేశాను, దేవుడి దగ్గర అలంకరించాను, ఇంకా చూపిస్తాను. రవకేసరి అయితే చేశానండి. అందరూ బాగున్నారా? margasiramasam మొదటి గురువారం కదా, ఇంక ఈ వ్లాగ్ అంతా అయితే అదేని. అందరికీ మరొకసారి margasiramasam మొదటి గురువారం శుభాకాంక్షలు అండి. ఇంక ఈరోజు అయితే గుడికి వెళ్దామని బయలుదేరుతున్నాను. చూడాలి, జనాలు ఎక్కువ ఉంటారు. జనాలు ఉన్న దగ్గర అయితే నాకు చాలా ఊపిరాడదు, టెన్షను. దేవుడి దయ వల్ల, అమ్మ దయ వల్ల దర్శనం అయిపోయి బాగా జనాలు ఎక్కువ లేకుండా చూడాలని కోరుకుంటున్నాను. నేను మరి చూడాలి. ఇంక ఇవాళ వ్లాగ్ అయితే అదేనండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంక మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs. ఇంక ఈరోజు వ్లాగ్ అంతా ఇంకా మార్గశిర గురువారం కదా, ఇంక ఈ వ్లాగ్ అంతా అదేనండి. మార్గశిర లక్షవారం నేను ఎలా చేసుకున్నానో ఇంక ఈ వ్లాగ్లో అంతా మీకు చూపిస్తాను. ఇంకా ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాను, సింపుల్గా, ఎక్కువ హడావిడి పడకుండా, అలా మామూలుగా నాకు ఎంత వీలైతే అంతలాగా అమ్మనైతే పూజించుకోవడానికి చూస్తానండి. ఇంకా అదే అయితే మీకు చూపిస్తున్నాను, చెప్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి, చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ subscribe చేసుకోండి కొత్త వారైతే. సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున thank you so much అండి. అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much పేరు పేరున అందరికీ. ఇంకా మంచి కామెంట్స్ కూడా పెడుతున్నారు, comment పెట్టండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీ comment చూసి. I will be happy me comments చూసి. ఇంకా వీడియో లైక్ చేయండి. ఇంక ఈ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా. ఇంకా
ఇంకా ఇక్కడైతే రవ్వ కేసరి చేశానండి.
అమ్మవారికి అయితే ప్రసాదం చేశాను.
గోధుమ రవ్వతో పాలేసి ప్రసాదం చేశాను.
ఇంకా రవ్వ కేసరి
పాలు మిల్క్ మేడ్ వేసానండి, కొత్తది ఉంది.
అలా చేశాను.
ఇంకా మిల్క్ మేడ్ అయితే వేసి రవ్వ కేసరి చేశాను అమ్మవారికి.
మిల్క్ మేడ్ వేసి
గురువారం మొదటి గురువారం కదా, ఇంకా కొద్దిగా మిల్క్ మేడ్ వేసి, పాలు ఉన్నాయి కానీ వాడేసినవి అండి.
ఉంటుంది దీపారాధన ముందు ఇంట్లో చేసేసి ఇంట్లో పెట్టుకుని దీపారాధన చేశాను.
ఇంకా అందుకే కొత్తది మిల్క్ మేడ్ ఓపెన్ చేయకుండా ఉంది, ఇంకా అదైతే వేసి చేశాను.
ఇంకా అమ్మవారికి అయితే ప్రసాదం పెట్టి ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేయాలి. రెడీ చేసి ఉంచుకున్నానండి. ఇంకా అన్నీ రెడీ చేసుకుంటే ఉంచుకుంటే ముందు దేవుడి దగ్గర దీపారాధన చేసి అప్పుడు తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేసుకుని దండం పెట్టుకుంటానండి.
కర్పూరం
ఇంకా ఇక్కడ ప్రసాదం అయితే పెట్టాను. పెట్టేసి దీపాలు వెలిగించుకొని ఇంకా పూజ అయితే చేసుకున్నానండి.
పూలు తేలేదు మా వారు, పూలు తెస్తే పెడదామని
చాలా బాగా ఇంకా మొదటి వారం.
పూజ చేసుకొని పూజ అంతా కంప్లీట్ అయ్యాక మీకు చూపిస్తానండి, ఓకేనా?
హాయ్ అండి, ఇంకా అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel అండి, ShasiNShasiVlogs. ఇంకా ఇక్కడైతే పంచగవ్య దీపం అయితే వెలిగించుకున్నానండి. అంటే ఆవు పేడతో, ఆవు నెయ్యితో ఇలాగ అన్నీ గో గోవుకి సంబంధించినవన్నీ పంచద్రవ్యాలు వేసి చేస్తారు కదా, ఇంకా అవైతే నా దగ్గర ఉన్నాయి, వెలిగించుకున్నానండి. మార్గశిర గురువారాలు చాలా విశేషం కదా. ప్రతి గురువారంకి చాలా విశేషత ఉంటుందండి. ఇంకా margasiramasam అంటే లక్ష్మీవారం కూడా అంటారు కదా. ఇంకా పంచగవ్య దీపం వెలిగించుకొని ఇలాగ ధూపం వేసుకొని ఇల్లంతా చూపించుకొని చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. చాలా ఆహ్లాదంగా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది నాకైతే. ఇంకా అదైతే మీతో share చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది. ఇంకా ధూపం అయితే వేస్తున్నాను. అంతా పూజ అంతా అయిపోయిందండి. ఇంకా ఈ రోజు అయితే కనకమహాలక్ష్మి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్దామని. ఇంకా నెల రోజులు కార్తీకం అంతా నాన్ వెజ్ తినలేదు కదండి. ఇంకా మార్గశిర గురువారాలు కూడా తిన్నాం ఇంకా నాన్ వెజ్. ఇంకా అందుకనే ముందు కనకమహాలక్ష్మి అమ్మవారి దగ్గరికి వెళ్ళొచ్చేద్దామని మా వారికి చెప్తే ఇంకా సరే పద అనేసి అన్నారండి. ఇంకా మొదటి వారం కదా, ఇంకా ఈ వారం అయితే వెళ్ళొచ్చేస్తే ఇంకెప్పుడైనా నాన్ వెజ్ తినేసినా పర్వాలేదు కదా, నాకు అదో సెంటిమెంట్ అండి. ఇంకా కార్తీకం నెల రోజులు తిన్నాం కదా, ఇంకా ఎలాగా వెంటనే margasiramasam కాబట్టి ఇంకా గుడికి వెళ్ళొచ్చేద్దామని నాకు అదో సెంటిమెంటు. మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇంక ఇలా చేసుకుంటున్నాను. వెళ్ళొచ్చాక ఎప్పుడైనా నాన్ వెజ్ తినేసినా పర్వాలేదు కదా అని.
ఓం శ్రీ మాత్రే నమః. అందరూ చేసుకుంటారు.
ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. చాలా ప్లస ప్రశాంతంగా ఉంది.
ఓం శ్రీ మాత్రే నమః.
ఇంకా ముందు రోజే మాపది పెట్టుకున్నానండి.
margasiramasam మొదటి గురువారం సార్ అందరికీ శుభాకాంక్షలు అండి.
ఇంకా వాకిల్లో ముగ్గ వేసుకున్నా, ఇంకా అవన్నీ చూపించలేదు మీకు.
అందరూ ఎలా చేసుకున్నారు, ఎలా చేసుకున్నారు, జరుపుకున్నారో నాకు comment సెక్షన్లో తెలియజేయండి.
ఇంకా గురువారం అయితే బియ్యం పిండితోనే ముగ్గు వేస్తానండి వాకిల్లో అయితే. చాలా బాగుంటుంది.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
పసుపు కుంకుమ అది వేసుకొని గడపలకి చాలా ఇంకా ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా.
ఓం శ్రీ మాత్రే నమః.
ఇంకా అవన్నీ చూసుకొని నాకైతే అలాగే అనిపిస్తుందండి. ఇక్కడైతే కనకమహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్దామని ఇంకా ఇంటికాడ నుంచే పువ్వులు, తర్వాత పూజకి కావాల్సిన సామాన్లన్నీ ఇంటికాడ నుంచే పట్టుకున్నానండి. పాలు ప్యాకెట్, తర్వాత కొంచెం పంచదార అమ్మవారికి వేద్దామని ఇంకా ఇలాగ అన్నీ పట్టుకొని గుడికి అయితే వచ్చామండి. చాలా జనాలు ఉన్నారు. కాకపోతే మొన్న కాశీ బొగ్గు దగ్గర జరిగిన సంఘటన నుంచి కొంచెం చాలా అంతా వేకప్ అయ్యారండి చెప్పుకోవాలి. అంతా డిసిప్లైన్గా చాలా బాగుంది. జనాలు ఉంటారేమో అని భయపడ్డాను కానీ జనాలు అయితే ఉన్నారు, కానీ చాలా డిసిప్లైన్గా ఉన్నారండి. ఎవరికి వారే నీట్గా, అలాగే ఎవరికి వారే నీట్గా ఉంటే డిసిప్లైన్గా జాగ్రత్తగా ఎవరి దాలే జాగ్రత్తగా చూసుకుంటే చాలా మట్టుగా ఏంటి జరగవండి. ఇంకా అదైతే చెప్తాను మీకు. ఇంకా పోలీసులు బందోబస్తు కూడా చాలా బాగుందండి. చాలా శ్రద్ధగా చూస్తున్నారు ప్రతి ఒక్కరిని, ఎవరిని పంపించట్లేదండి. డిసిప్లైన్గా లైన్లోనే పంపిస్తున్నారు. ఇంకెక్కడైతే గుడి దగ్గర దర్శనం అయితే మేము ఐదు వందల టికెట్కి వెళ్ళామండి. ఐదు వందల టికెట్ తీసుకుంటే చా బే దర్శనం అయిపోద్ది కదా అని ఇంకా ఒక గంట పట్టిందండి దర్శనం అయ్యేసరికి. చాలా అమ్మవారు అయితే చాలా బాగా దర్శనం అయింది. నా చేత్తోనే పాలు అభిషేకం చేశానండి కొద్దిగా. ఇంకా చేసి మిగతా పాలు పేట అయితే అక్కడ ఇచ్చాను, వాళ్ళు అభిషేకం చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారు అయితే చాలా స్పష్టంగా చూసి తొయ్యలేదండి. ఎన్నాళ్ళైతే తోసేవారు జనాలు. ఇంకెక్కడైతే Kanakamahalakshmiamma గుడిలోనైతే హోమాలు జరుగుతున్నాయి. ఇంకా ప్రతిరోజు జరుగుతాయి కదా, ఇంక ఈరోజు విశేషంగా చేస్తారండి గురువారం, మార్గశిర గురువారాలు కదా. ఇంకా అదైతే మీకు కొద్ది వీడియో షూట్ చేశానండి గుళ్ళోని కొంచెం మీకు చూస్తారు కదా చాలామంది మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూస్తారని కొద్దిగా అయితే ఇలా వీడియో తీశానండి. బయట అమ్మవారు అందరూ దర్శనం చేసుకోండి. ఇంకా ఇంటికాడ నుంచే పూజా సామాన్లన్నీ పట్టుకెళ్ళానండి. కొబ్బరికాయ, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, పాలు ప్యాకెటు, కొంచెం పంచదార అమ్మవారికి అభిషేకానికి అయితే ఇంటికాడ నుంచే ఇంకా ముందు రోజు అన్నీ సర్దుకొని పట్టుకెళ్ళాను ఇంకా పూజ సామాన్లన్నీ. ఇంకా దర్శనం అయితే ఒక గంటలో అయిపోయిందండి. చాలా బాగా దర్శనం అయింది. ఇంకా ఐదు వందల టికెట్కి వెళ్ళాం కదా, ఇంకా జనాలు అయితే ఉన్నారండి, కానీ చాలా నీట్గా వెళ్తున్నారు, ఒకరు తర్వాత ఒకరు తోసుకోకుండా. సెక్యూరిటీ కూడా బాగానే చూస్తున్నారు. ఇంకా అమ్మవారు అయితే చాలా బాగా దర్శనం చేసుకున్నామండి, కనకమహాలక్ష్మి అమ్మవారు అయితే. ఇంకా మన చల్లని తల్లి, చాలా చల్లని తల్లి అండి. అందరికీ కోరుకున్న వారందరికీ కొంగు బంగారం. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. బయటకు వచ్చామండి. బయటకు వచ్చి ఇంకా ఇక్కడే భోజనం కూడా ఇక్కడే గుడిలోనే చేసాం, అన్నప్రసాదం కూడా. ఇంకా ప్రసాదాలు అవి తీసుకొని కొనుక్కొని ఇంకా అన్న భో భోజనం కూడా ఇక్కడే మన గుడి దగ్గర పెడతారు. ఇంకా ఇక్కడైతే భోజనశాలకి వచ్చాం. ఇక్కడ జగన్నాథ స్వామి దేవాలయం ఉంది కదండి, ఇంకా అక్కడైతే భోజనాలు పెడుతున్నారు, అన్నప్రసాదం. ఇంకా అదే అన్నప్రసాదం అయితే తీసుకొని తినేసి ఇంకా బయలుదేరిపోయామండి. ఇంక ఇక్కడ కూడా చాలా జనాలు ఉన్నారండి అన్నదానం దగ్గర కూడా. ఇంకా ఎవరి కారే డిసిప్లైన్గా వెళ్తున్నారు. చాలా బాగా నచ్చిందండి అదైతే. ఇంకా మనకి అమ్మవారు అయితే చాలా బాగా కోరుకున్న వారికి కోరుకున్నంత అండి. ఇంకా కనకమహాలక్ష్మి అమ్మవారు అయితే. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కొత్త వారైతే subscribe చేసుకోండి. నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున thank you so much అండి. అమ్మదయ మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. చాలా బాగా దర్శనం అయిందండి. ఎవరి కాలే లైన్గా డిసిప్లైన్గా జాగ్రత్తగా సేఫ్ ఎవరి సేఫ్టీ వాళ్ళు చూసుకొని అయితే వెళ్తున్నారండి. మా జగన్నాథ స్వామి దేవాలయం అయితే చూసారా. ఇంకెలాగ అన్నీ చూసుకొని దర్శనం చేసుకొని అమ్మ దర్శనం అయితే చాలా బాగా అయిందండి. ఓం కనకమహాలక్ష్మి దేవి అయి నమో నమామి. ఓం శ్రీమాత్రే నమః. ఇంక ఇవాళ వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. కొత్త వారైతే సపోర్ట్ చేస్తున్న వారందరికీ మరొకసారి thank you. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you so much. ఈ వీడియో ఎలాగనిపించిందో ఒక్క comment రూపాన తెలియజేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Have a nice day. చాలా బాగా దర్శనం అయిందండి. ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇది ఇవాళ video. Please like, share and subscribe. Comment కూడా చేయండి, చాలా హ్యాపీగా ఉంటుంది. Thank you for your sweet love and support. ఓం శ్రీ మాత్రే నమః.